ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారి అండదండలతో ప్రకాశం జిల్లాని అద్భుతమైన ప్రగతి జిల్లాగా ప్రకాశం జిల్లా అంటే వెనుకబడిన జిల్లా కాదు ప్రగతి పదవులు దూసుకుపోయే జిల్లాగా ఈ జిల్లాని తయారు చేసే దానికి మేమందరం బాధ్యత తీసుకుంటాం ఈ రోజు వారందరూ కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడి అధికారం మదమెక్కి వారు చేసిన పనులకి నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు ఎగిరిపోయి పదకొండు మిగిలినాయి మనకి నూట అరవై నాలుగు వచ్చినాయి మనం అది ఎక్కించుకుంటే మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తామో తెలియదు కాబట్టి ఈరోజు మనందరి మీద అతిపెద్ద బాధ్యత ఉంది మనల్ని విమర్శించిన వాళ్ళని మనల్ని హేళన చేసిన వాళ్ళని మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టేది లేదు అలాగని చెప్పి సాధారణ ప్రజల మీద లేకపోతే మనకున్న అధికారాన్ని ఇంకొక రకంగా మనం ఎగ్జిబిట్ చేస్తే దెబ్బతింటాం కాబట్టి ఆ మిగతా విషయాలన్నీ కూడా మా వదిలిపెట్టి మనం ఏ రకంగా ముందుకు దాని మీద ఆలోచించి మీరందరూ కూడా ఒక మాకు మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇందా సోదరుడు చెప్పాడు ఈసారి ఖచ్చితంగా బ్యాలెట్ లో ఫ్యాన్ గుర్తున్నది రాసుకోండి ఎందుకంటే ఆ పార్టీ ఒక సిద్ధాంతం లేదు కేవలం ఒక వ్యక్తి స్వార్థం కోసం ఒక వ్యక్తి మీద తప్పుడు కేసులు పెడితే ఆ కేసు తప్పించుకోవడానికి పెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి ఒక సిద్ధాంతం లేదు నిబద్ధత లేదు ఒక అంతా కూడా లాభాపేక్ష రిలేషన్స్ అందులో పనిచేసే వాళ్ళు కానీ అందులో పోటీ చేసే వాళ్ళు కాని అందుకే ఆ పార్టీ నిలబడే ప్రశ్నే లేదు ఈ రోజు ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కథలు చెప్పాడు ఎన్ని మాయమాటలు చెప్పాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన దుర్మార్గాలన్నీ కూడా మన కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి అధికారం పోయినప్పటికే ఈరోజు ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేదు నిన్ననే ఆయనకి పాపం ప్రత్యేక హోదా గుర్తొచ్చింది ఆయన రెండో వీడియోలో వదిలాడు ప్రత్యేక హోదా గుర్తొచ్చి పాపం ఎట్లన్నా తీసుకురామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెబుతున్నాడు అనమాట అంటే మరొకసారి ప్రజల్ని మోసం చేయడానికి